దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. ఈ ఒక్క లైన్ వరకు చాలామంది గుర్తుంటుంది, కానీ ఆ తర్వాత ఏంటనేది గుర్తుండదు. తెలుగు వెలుగులు అని మనం కొంతమంది గురించి చెప్పాల్సి వస్తే గురజాడ వెంకటప్పారావు గారు అసలు నూట యాభై ఏళ్ళు గడిచినా కూడా ఆయన రాసిన సాహిత్యం గురించి చర్చలు, ఆ సాహిత్యం మీద ప్రదర్శనలు జరుగుతూనే ఉంటాయి. కందుకూరి వీరేశలింగం పంతులు గారు నవయుగ వైతాళికుడు, సాంఘిక దురాచారాలని రూపుమాపడమే కాకుండా వితంతు వివాహాలు, అంటే ఇప్పుడు మనకి పునర్వివాహాలు ఎంత వేగంగా జరుగుతున్నాయో చూసాం కదా, వాటన్నిటికీ ఆద్యుడు ఆయన. అంటే నేను చెప్పింది ఈ రెండే కానీ ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు చేసినవి. ఇంకా గుర్రం జాషువా గారు, విశ్వనరుడు, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఎవరయ్యా అంటే మన తెలుగు జాతి బిడ్డలు, తెలుగు సాహిత్య కళాకారులు, తెలుగు సాహిత్య విప్లవకారులు అని చెప్పొచ్చు. అంటే ఒక రెవల్యూషన్ తీసుకొచ్చిన వాళ్ళు. గురజాడ వెంకటప్పారావు గారికి అయితే గిడుగు రామ్మూర్తి గారు అంటే వ్యావహారిక భాష, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న భాషలోనే రాయొచ్చు, వ్రాయొచ్చు నుంచి రాయొచ్చు దాకా తీసుకొచ్చిన ఆయన. అండ్ బహుశా ఆయనమే వ్రాకి రా రాయమని చెప్పలేదు, కానీ మనం అట్లా ఏది మాట్లాడుతుంటామో అలానే వ్రాసుకుందాము అనేది తీసుకొచ్చిన వాళ్ళలో ఆయన ఒకళ్ళు. వీళ్ళందరి గురించి ఎందుకు చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రముఖులు, తెలుగు ప్రముఖులు, సంస్మరణీయులు, వర్ధంతులు, జయంతులు జరుపుకోవాల్సిన కేటగిరీలో వీళ్ళెవరికి చోటు దక్కలేదన్నమాట. మళ్ళీనేమో మనకి ప్రాసలతో యాసపడే మన టెంకాయ నాయుడు గారు, రకరకాల వాళ్ళు తెలుగు భాష అమ్మ అమ్మ ఎంత కమ్మగా ఉందో చూడండి, తెలుగు భాష మన మాతృభాష, మనం బతికించుకోవాలి. ఎలా బతికించుకునేది ఇలానా? కనీసం వీటి గురించి అయినా చెప్పొచ్చుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే ఎందుకంటారా? మరి ఇంకో ప్రభుత్వం ఉంది, వాళ్ళేంటి తెలుగు వాళ్ళది కాదట. తెలుగు వాళ్ళది కాదన్నప్పుడు ఎవరిది? మనది కదా. తెలుగు మాట్లాడే వాళ్ళందరిది తెలుగు అనుకున్న వాళ్ళందరూ ఈ కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానీ, గురజాడ వెంకటప్పారావు గారు కానీ, ఇంకా చాలామంది మహానీయులు అనదగిన వారిని అందరినీ తిరిగి సంస్మరించుకోవాలి అంటే ఒక దినం పెట్టాలి. ఆ దినం పెట్టినప్పుడు దాని గురించి మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటున్నప్పుడు కనీసం అవి ఒక వెయ్యి మంది అయినా ఇంతకీ ఈయనేం సాధించాడు, మనము ఉన్న కాలంలో లేని మన ముందుకున్న కాలాల వాళ్ళు ఏం సాధించారని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అందుకు ఈ దినాలు, సంస్మరణ దినాలు అందుకు. అంతేగాని కేవలం ఈ దినంలో రాసిందే నిజం అనుకోవటానికి కాదు కదా. మరి ఆ దిశగా ఏమైనా ప్రయత్నాలు చేస్తుందా మంచి ప్రభుత్వం కదా, చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు కన్యాశుల్కాన్ని ఎంతమంది ఎన్ని రకాలుగా వాడేసుకున్నారు. అందులోని మధురవాణి పాత్రని కానీ, లుబ్ధావధానులు, ఇంకా రకరకాలు ఎన్నైనా సరే వాటి నుంచి మనం తీసుకుంటే ఒక ప్రపంచ సాహిత్య చరిత్రలోనే క్లాసిక్స్ అనదగిన వాటిలో జాబితాలో చేర్చదగినవి. అదొకటైనా ముత్యాల సరాలు, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, సారంగధర, ఏ ఇంగ్లీషు నాటకాలకి తీసిపోతాయి చెప్పండి.
అవి అధ్యయనం చేస్తే తెలుస్తుంది. ఊర కూర్చొని ఏ అని డ్యాన్సులు వేసుకుంటూ ఏదో కూని రాగాలు తీసుకుంటూ బతికే వాళ్ళకి ఏం తెలుస్తుంది తెలుగు భాష గొప్పదనం గురించి? ఊరికనే తెలుగు మాతృభాష, తెలుగులో బోధన జరగాలి అంటాం కాదు కదా, ఇలాంటివి కూడా నిర్వహించాలిగా. చేతైతే వాళ్ళ పేరున ఏమైనా అవార్డులు, పురస్కారాలు ప్రకటించండి. నాటక రంగానికి నంది నాటకాలకు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అసలు నంది సినిమాలకే తీసేశారు కాబట్టి ఇక నాటకాలను ఎవరు పట్టించుకుంటారు? ఆయన నాటకాలకు సంబంధించి కొంతమంది పాపం చాలామంది మిత్రులు, ఆ జిజ్ఞాస ఉన్నవాళ్ళు, ఉత్సాహం, తపన, ఆ డబ్బు పోగొట్టుకునే ధైర్యం ఉన్న వాళ్ళందరూ ఆ నాటకాలను ప్రోత్సహిస్తున్నారు. మరి ఈ మామూలు సాహిత్యాన్ని, మామూలు అంటే సాహిత్యం మామూలు దానికి కాదు, చిన్న చూపు చూసే సాహిత్యం గురించి ఎవరు పట్టించుకుంటారు? ప్రభుత్వాలైనా పట్టించుకుంటే ఆ కూచిపూడి నృత్యం కానీ, ఈ తెలుగు భాషలో పండితులు, కోవిదులు, దిగ్గంతులు, ఇట్లాంటి వాళ్ళందరి గురించి మాట్లాడుకుంటేనే కదా తెలిసే తర్వాత తరాలకి. లేకపోతే ఏం తెలుస్తుంది? ఎవరో ఒక కవి ఉండేవాడు అంటాడు. కందుకూరి వీరేశలింగం బదులు గురజాడ చెప్తారు, గురజాడ బదులు నార్ల వెంకట సుబ్బారావు గారు చెప్తారు, నార్ల బదులు వేమన గారి శతకాలు చెప్తారు. అదేంటంటే ఆ ఏదో ఫ్లోలో తప్పు వచ్చిందండి అంటారు. ఓరే తొస్సరావుల బోర్డు ఎప్పుడు తప్పేనంటారు నువ్వు చెప్పేది అని ఒకడన్నా చెప్పాలి కదా, చెప్తేనే కదా తెలిసేది, లేకపోతే ఎవడికి తెలుస్తుంది? మంచి ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే ఎలా? బాయ్.